సూర్యాపేట పట్టణంలో 16వ వార్డు తిరుమల నగర్ రోడ్ నెంబర్ 31లో కాలనీ వాసులు ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహం వద్ద ఆదివారం సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ గన్ మెన్ నాగుల్ మీరా ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని తెలిపారు. గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహం పెడుతున్నామని అన్నారు. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని, అందుకే ఈ రోజు భక్తులకు అన్నదానం చేశామన్నారు. గత 2 సంవత్సరాల నుంచి వినాయకుడి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఐకమత్యంగా ఉంటూ పండుగలు శాంతియుతంగా జరుపుకోవాలని అన్నారు. అనంతరం కమిటీ సభ్యులు ముస్లిం కుటుంబ సభ్యులను అభినందించారు.
డబ్బు లేదు, డబ్బు లేదు, ఏం కాదు, పడదు.
పోయింది, పోయింది. అక్షంతలు వేసిపోయింది. తిన్నాక పెట్టించుకోరు.
చవితి వినాయక నవరాత్రుల సందర్భంగా మన తిరుమల నగర్ రోడ్ నెంబర్ 31 కాలనీలో వినాయకుని నవరాత్రుల సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 10వ వార్షికోత్సవం. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుని నిలబెట్టుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా నేను గత 2 సంవత్సరాల నుంచి ఈ కాలనీలో నివసిస్తున్నాను. ఈ సందర్భంగా లాస్ట్ ఇయర్ కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని నిర్ణయించుకొని ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఈ కాలనీలో అందరం కులమతాలకు అతీతంగా ఎటువంటి భేదాలు లేకుండా మేము అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. అదేవిధంగా పట్టణంలో కూడా ఇదే విధంగా కలిసిమెలిసి అందరం ఉండి ఈ యొక్క వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా గ్రాండ్గా జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీన్ని అందరూ సస్యశ్యామలంగా ఎటువంటి కులమతాలకు తావు లేకుండా వాళ్ళ యొక్క పండుగల్ని మనం గౌరవించుకుంటూ, అదేవిధంగా మా యొక్క ముస్లిం పండుగలు కూడా వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతోటి గౌరవిస్తుంటారు. కావున ఈ విధంగా మేము దీన్ని జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఈ విధంగా మన పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళకు సపోర్టుగా ఉంటూ ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు కానీ విగ్రహదాతలు కానీ ఈ విధంగా చేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి ఈ విధంగా నడుస్తున్నది. ప్రజెంటు ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగా ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి మేము ఈ పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.